Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Vadlamudi గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో ఈ వడ్లమూడి గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి BRKR bulls and SSR bulls. BRKR bulls Boreddy Kesavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఇక్కడికి రావడం జరిగిందండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారి జూనియర్ గాండివా ఈ సీనియర్ విభాగం ఆడడానికి ఇచ్చేసాయండి ఈ వడ్లమూడి క్వారీ పందానికి. ఫ్రెండ్స్, ఈ జత రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. రేపు ఈ సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ వల్ల తెలపండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. వీరనరసింహారెడ్డి జూనియర్ గాండివా మన మహానంది పుణ్యక్షేత్రాన నిర్వహించిన సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇవి. అదేవిధంగా మేల్చెరు పోటీలలో సీనియర్ విభాగాన్ని నిర్వహించినప్పుడు ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్న జత అండి ఇవి.
రాను రాను, రేపు నైట్కే, రేపు నైట్ అయిపోతుంది.
గిత్త పేరు వీరనరసింహారెడ్డి అండి.
నేనా విజయవాడ బయలుదేరా.
గిత్త పేరు జూనియర్ గాండివా.
అమ్మోళ్ళు ఉన్నారు కదా వాళ్ళ అమ్మోళ్ళు. అనుకొని బయలుదేరా, మళ్ళీ అయిపోయింది.